రాష్ట్ర ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత ఈరోజు బీఆర్ఎస్కి సంబంధించి నూట ఐదు మంది అభ్యర్థులను ప్రకటించారు. ఇది ఎంతమాత్రం సమంజసం లేదు. ఎందుకంటే ఇవాళ ముదిరాజులు రాష్ట్రంలో అత్యధికంగా ఉన్నారు. నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో సుమారు నలభై ఐదు నియోజకవర్గాల్లో ముదిరాజులు గెలుపు ఓటమిని శాసించే సత్తా ఉన్నప్పటికీ ఒక్క ముదిరాజు బిడ్డకు కూడా అసెంబ్లీ సీటు కేటాయించకపోవడాన్ని మన ముదిరాజు మహాసభ రాష్ట్ర నాయకునిగా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. ఒక పక్క తెలంగాణ ముదిరాజ్ మహాసభ రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ బండ ప్రకాష్ ముదిరాజ్ గారు ప్లీనరీ సమావేశాలంటూ గోడ ప్రతులను పంపుతూ రాజ్యాధికారమే తమ లక్ష్యం అంటున్నారు. మరి ఒక్క సీటు అవ్వకుండా, ఒక్క సీటు సాధించకుండా ఎలా రాజ్యాధికారం సాధిస్తారో బండ ప్రకాష్ రాష్ట్ర ముదిరాజులకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ నెల ఇరవై ఐదున రాజ్యాధికారం కోసం ప్లీనరీ అంటూ కొందరు తన అనుచరులను పంపించి ఇలా గోడ ప్రతులు రిలీజ్ చేసి వల్ల ముదిరాజులను ఏదైతే కించపరిచే విధంగా ముదిరాజులను తమ వైపు తిప్పుకునేందుకు ప్రయత్నాలు చేస్తుంటే ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రకటించిన దాంట్లో ఒక్క ముదిరాజు బిడ్డ కూడా సీటు లభించకపోవడాన్ని ఎంతవరకు సమంజసమని నేను ప్రశ్నిస్తున్నాను. నేనే కాదు, రాష్ట్రంలోని ముదిరాజులందరూ కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. మరి ముదిరాజులకు ఒక్క సీటు ఇవ్వని టీఆర్ఎస్ని ఎందుకు గెలిపించాలో కూడా ముదిరాజులు ఆలోచించాలి. ఒక ఒక పక్క పటాన్ చెరువు నుండి నీలం మధుకు, సంగారెడ్డి నుండి పులి మామిడి రాజుకు సీట్లు ఇప్పిస్తా అని చెప్పి ఆయనతోని వేలాది లక్షలాది రూపాయల యాడ్లు ఇప్పించుకున్న ఈ ముదిరాజ్ మహాసభ పెద్దలు ఏం సమాధానం చెప్తారో ఇప్పుడు ముదిరాజులకు తెలియజేయాలి. కాబట్టి ఏదైతే ఈరోజు బీఆర్ఎస్ అధినేత ప్రకటించిన అభ్యర్థుల జాబితాలో ఒక్క ముదిరాజు పేరు కూడా లేకపోవడాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. మరి ఈ విషయంపై ముదిరాజులందరూ ఆలోచించి రాబోయే ఎన్నికల్లో టీఆర్ఎస్ని బొంద పెట్టడానికి సిద్ధంగా ఉండాలని నేను కోరుతున్నాను. ఒక పక్క ముదిరాజుల తల్లిపాలు తాగానని చెప్పుకుంటున్న ముఖ్యమంత్రి ఇవాళ ముదిరాజుల రుణం రుణం తీర్చుకుంటానని చెప్పుకుంటున్న ముఖ్యమంత్రి ఏ విధంగా ముదిరాజుల రుణం తీర్చుకుంటాడో ఒకసారి ఆయనే వివరించాలి. కాబట్టి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కానీ ఎక్కడ కానీ రాష్ట్రంలో ఒక్క సీటు కూడా ఇవాళ వచ్చే అవకాశం లేదు. గతంలో ఉద్యమకారుడిగా ఈటల రాజేందర్ది ఒక్కటే పేరుంటుండే, ఇప్పుడు అది కూడా లేదు. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముదిరాజులందరూ బీఆర్ఎస్కు వ్యతిరేకంగా ఓటు వేయడమే కాకుండా రేపు రాష్ట్ర వ్యాప్తంగా కేసీఆర్ దిష్టి బొమ్మలు దగ్ధం చేసి అదేవిధంగా బండ ప్రకాష్ ముదిరాజ్ దిష్టిబొమ్మల్ని కూడా దగ్ధం చేసి నిరసన తెలపాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. రాజ్యాధికారం కోసం ప్లీనరీ అంటూ ఇలా ఒక్క సీటు సాధించని బండ ప్రకాష్ ముదిరాజ్ కూడా వెంటనే తన అధ్యక్ష పదవితో పాటు డిప్యూటీ చైర్మన్ పదవి కూడా రాజీనామా చేసి ఈ ముదిరాజులతో కలిసి రావాలి. లేకపోతే ముదిరాజులందరూ కూడా నీపై తిరుగుబాటు చేసే అవకాశం ఉందన్న సంగతిని కూడా గుర్తించాలి. మరి ఇలా బండ ప్రకాష్కు అండగా నిలుస్తున్న ముదిరాజ్ సోదరులు ఒకసారి ఆలోచించాలి. ఒక్క సీటు లేకుండా ప్లీనరీ ఎందుకు నిర్వహిస్తారు? ప్లీనరీకి అర్థం ఏంటిది? అందరూ అన్ని రాజకీయ పార్టీలు సీట్లు ప్రకటించిన తర్వాత మీరు ప్లీనరీ నిర్వహించి అర్థం ఏమిటో ఆలోచించి దీనికి వ్యతిరేకంగా రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడమే కాకుండా బీఆర్ఎస్ను బొందబెట్టడానికి రాష్ట్ర ముదిరాజులందరూ కూడా సిద్ధం కావాలని ఈ సందర్భంగా తెలంగాణ మన ముదిరాజ్ మహాసభ రాష్ట్ర పక్షాన నేను ఈ పిలుపునిస్తున్నాను.